Vinukonda నియోజకవర్గంలోని పేదలకు, అవసరంలో ఉన్న వారికి కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు అండగా నిలవాలని చీఫ్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పిలుపునిచ్చారు. నూజెండ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పీఏసీఎస్ త్రిసభ్య కమిటీ చైర్మన్ పర్సనల్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీ మాట్లాడుతూ, కష్టపడితే పదవులు వాటంతటా అవే వస్తాయని అనడానికి అంజిరెడ్డి కమిటీ సభ్యులే నిదర్శనమని పేర్కొన్నారు.
సైడ్ కొనండి సార్, సైడ్ సార్.
బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ ప్రజల సహకార చట్టములను గౌరవించి బడుగు బలహీన వర్గాల సంఘ
అలాగే నూజెండ్ల మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు బంగారాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్ కొనండి సార్, సైడ్కి జరగండి సార్.
వేచి ఉన్న తెలుగుదేశం.
బొత్స అంజిరెడ్డి గారిని అభినందిస్తున్నా. ఆయన ఊరికే సొసైటీ అధ్యక్షుడు అవలా, మండల పార్టీ అధ్యక్షుడిగా కష్టపడ్డాడు. రాత్రి మొదలు బాదుడే బాదుడంటే కష్టపడ్డారు. ఆ రాత్రి పగలు ఇల్లు ఇల్లు తిరిగాడు. ఇదేం కర్మ ప్రోగ్రామ్ అంటే చంద్రబాబు గారు చెప్తే ఆ ప్రోగ్రామ్ చేశాడు. ఆ విధంగా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా గతంలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు. తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జ్ అంటే పనిచేశాడు. అర్ధరాత్రి పిలిచినా వచ్చాడు పార్టీ ఆఫీస్ కి. ఆ విధంగా ఒక చిన్న రైతు, డబ్బు లేకపోయినా ఒక పేద రైతుకు కూడా ఈ రోజు ఒక సొసైటీ అధ్యక్షుడు అయ్యాడంటే అది మనందరికీ ఒక గౌరవం. ఇది ప్రతి రైతుకు ఒక సన్మానం అని నేను భావిస్తున్నాను. ఇది హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా బొత్స అంజిరెడ్డి గారికి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అలాగే ముండి సుబ్బారావు అహర్నిశలు కష్టపడ్డాడు, కష్టకాలంలో కూడా అండగా ఉన్నాడు. అలాంటి ప్రతి కార్యక్రమం సమర్థవంతంగా చేశాడు. అందుకే ముండి సుబ్బారావు గారికి కూడా మనం సొసైటీ గురపనాయుడుపాలెం సొసైటీ ఇచ్చి గౌరవించామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకా గ్రామ స్థాయిలో అనేక మంది ప్రతి గ్రామంలో కష్టపడ్డ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. పదవి లేకపోయినా ఏది లేకపోయినా వాళ్ళు అంకిత భావంతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో అహర్నిశలు కష్టపడుతున్నారు. వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా ఊరు బాగుంటే చాలు, మన రాష్ట్రం బాగుంటే చాలని అహర్నిశలు కష్టపడేటువంటి వారి అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. మన నూజెండ్ల సొసైటీకి బొత్స అంజిరెడ్డి గారు, వాళ్ళ సభ్యులు, అలాగే సీఈఓలు అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసి ప్రతి రైతుకి న్యాయం చేసే విధంగా ముందుకెళ్ళాలి. రైతులకు రుణాలు ఇవ్వాలి. అలాగే ఎరువులు కూడా డిఏపి కొరత ఉంది, యూరియా కొరత ఉన్నప్పుడు కూడా రైతులకి మన సొసైటీల ద్వారా బ్రహ్మాండంగా అందినాయి గతంలో ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కూడా. కాబట్టి ఎరువులు కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలి, డిఏపి యూరియాలు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.